Swatantra Bhakthi ప్రేక్షకులకు నమస్కారం. నారాయణం నమస్కృత్యం నరంచైవ నరోత్తమం దేవి సరస్వతిం వ్యాసం తతో జయమధీరయేత్. సో మహాభారత కథలు చెప్పుకుందాం. ఎవరైనా ఇస్తే వారి యవ్వనాన్ని నువ్వు తీసుకో, వారి శక్తిని కూడా నేను నీకు ప్రసాదిస్తాను. ఎవరైతే ఇస్తాను అంటారో ఆ క్షణంలో నీవు నన్ను తలుచుకో, నేను నా మంత్ర ప్రభావంతో నీకు యవ్వనాన్ని ప్రసాదిస్తాను. వారి యవ్వనాన్ని నీకు, నీ వృద్ధాప్యాన్ని ఏ కుమారుడైతే తీసుకుంటున్నాడో అతనికి వెళ్ళేటట్లు చేస్తాను అంటాడు. ఆ మాట అన్న తర్వాత ఇప్పుడు యయాతి మహారాజు కూడా అంటాడు, గురువర్య, తండ్రి కోరికను తీర్చేటువంటి వాళ్ళకే రాజ్యాధికారం ఉంటుంది. సహజంగా ఎవరైతే పెద్ద కుమారుడో అతనికి రాజ్యం అభి రాజ్యాభిషేకం జరగటం, రాజ్యాన్ని అప్పచెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. కానీ ఇప్పుడు నాకున్నటువంటి ఇద్దరు భార్యల ద్వారా కలిగినటువంటి సంతానంలో ఎవరైతే నా వృద్ధాప్యాన్ని తీసుకుంటారో వారినే నా తదనంతరం రాజుగా నేను ప్రకటిస్తాను. దానికి మీకు అభ్యంతరం లేదు కదా, అది ధర్మసమ్మతమే కదా అని కూడా అడుగుతాడు. నువ్వు చెప్పినది వాస్తవమే. తండ్రి కోరికను ఎవరైతే తీరుస్తారో వారికే రాజ్యాధికారం తీసుకునేటువంటి అధికారం, బాధ్యత ఉంటుంది. నువ్వు చెప్పింది ధర్మసమ్మతమే, అలా చేయటానికే నాకు ఎటువంటి అభ్యంతరము లేదు అని శుక్రాచార్యుడు కూడా చెప్తాడు. ఆయన దగ్గర నుంచి సెలవు తీసుకుని యయాతి దేవయాని ఇద్దరు రాజ్యానికి వచ్చేస్తారు. అలా యయాతి పెద్ద కుమారుడైనటువంటి, అంటే దేవయాని ద్వారా కలిగినటువంటి పెద్ద కుమారుడైనటువంటి యదువు దగ్గరికి వెళ్ళి, నాకు మీ తాతగారు ఇలా శాపం జరిగిందంతా చెప్పి ఇలా నాకు శాపం ఇచ్చారు, నాకు ఇంకా కొన్నాళ్ళు ఈ జీవితాన్ని యవ్వనంతో ఉండి నీ జీవితాన్ని అనుభవించాలని ఉంది, ఇంకా సుఖాలని మీ నీ అమ్మతో కలిసి సుఖాలని రాజ్యాన్ని పరిపాలించడం ఇంకా నేను చేయవలసిన పనులన్నీ ఉన్నాయి, నీవు నా వృద్ధాప్యాన్ని తీసుకుని నీ యవ్వనాన్ని ఇస్తే నేను ఒక వెయ్యి సంవత్సరాల పాటు ఆ యవ్వనంతో ఉండి తర్వాత తిరిగి నీ యవ్వనాన్ని నీకు ఇచ్చేసి నా వృద్ధాప్యాన్ని నేను తీసుకుంటాను అని అంటాడు. ఆ మాటలేని యదువు, నాన్నగారు, వృద్ధాప్యం అనేటువంటిది చాలా కష్టమైనటువంటి పరిస్థితి. ఆ వృద్ధాప్యంలో ఎవరు ఏమీ చేయలేం, పనులేమీ సరిగా చేయలేము, అలాగే తినేటువంటి ఆహార పదార్థాలు అన్నీ తినలేము, స సేవకుల నుంచి ఎవ్వరు కూడా వారిని సముచితంగా గౌరవించరు, చాలా దుర్భరమైనటువంటి స్థితి. అటువంటి స్థితిని నేను కోరుకోవటం లేదు. నేను మీకు నా యవ్వనాన్ని ఇవ్వడానికి సిద్ధంగా లేను. నేను కూడా నా జీవితాన్ని అనుభవించాలనుకుంటున్నాను. నాకు కోరికలు ఉన్నాయి. నా కోరికలను చంపుకుని మీకు నా యవ్వనాన్ని ఇచ్చేసి మీ వృద్ధాప్యాన్ని తీసుకుని ఇంకొకరి మీద ఆధారపడుతూ జీవించేటువంటి అటువంటి దుర్భరమైన జీవితాన్ని నేను గడపదలుచుకోలేదు. మీకు ఇంకా నేను కాకుండా ఇంకా కుమార్తెలు కుమారులు ఉన్నారు కదా, వారిని అడగండి, వారు ఇస్తే తీసుకోండి, నేను మాత్రం మీకు ఇవ్వలేను అని అనగానే యయాతి రాజుకి కోపం వచ్చి, నీకు రాజ్యాధికారం లేదు, నీకు ఈ ఈ రాజ్యం మీద ఎటువంటి అధికారము ఉండదు అని చెప్తాడు. అదే అయిపోయి మరలా రెండవ కుమారుడైనటువంటి తుర్వసు దగ్గరికి వెళ్తాడు. తుర్వసు యయాతి దేవయానులకు పుట్టినటువంటి రెండవ సంతానం. ఆ తుర్వసు దగ్గరికి వెళ్తే తుర్వసు కూడా ఇంచుమించుగా ఇలాగే మాట్లాడి, నాన్నగారు వృద్ధాప్యంలో ఆహార నియమాలు ఉంటాయి, వాటిని పాటించలేము, ఏది పడితే అది తినలేము, ఎలా పడితే అలా జీవించలేము, ఎలా పడితే అలా మా కోరికలను తీర్చుకోవటానికి ఉండదు, కామేచ్ఛను తీర్చుకోవటానికి కూడా ఉండదు. ఈ వృద్ధాప్యం చాలా దుర్భరమైనటువంటిది, నేను నా కోరికలను చంపుకుని నేను మీకు నా యవ్వనాన్ని ఇవ్వలేను అని అంటాడు. ఆ మాట అనగానే మరలా కోపం వచ్చి ఆయనకు కూడా, నీకు పుట్టేటువంటి సంతానం కానీ మీరందరూ ధర్మాధర్మాలు అనే విచక్షణ లేకుండా చాలా నీచాతమైనటువంటి జీవితం గడుపుతారు. మీ మీ జీవించేటువంటి జీవనం ఒక రాక్షస ప్రవృత్తితో కూడి ఉంటుంది, మంచి జీవితాన్ని మీరు గడప గడపలేరు అని శపిస్తాడు. తర్వాత శర్మిష్ఠతో కలిగినటువంటి ముగ్గురు సంతానం ఉన్నారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్తారు. వారిలో ముందుగా ద్రుహ్యుని దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్తాడు. సెలవు.